ఉప ఎన్నికలు తథ్యం అనేది మీరు ఒకసారి వార్తాపత్రికలలో వచ్చిన పేపర్లో చూడొచ్చు. ఉప ఎన్నికలు తథ్యం, 1-2 చోట్ల బైపోల్స్ తప్పనిసరి, మిగిలిన వారికి ప్రమాదం లేదు. ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రేవంత్. పాత కాంగ్రెస్ క్యాడర్కు తమను శత్రువులుగా చూస్తున్నారన్న ఎమ్మెల్యేలు. విభేదాలను పరిష్కరించే బాధ్యత పీసీసీ చీఫ్ కు అప్పగించిన రేవంత్. సీఎం డిప్యూటీ సీఎంల భేటీలో పని లేదు, ఇక ఆ పతార లేదన్న ఎమ్మెల్యేలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలలో ఒకరిద్దరిపై అనర్హత వేటు తప్పకపోవచ్చని ఆయా నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చి ఎదుర్కొనేందుకు మానసికంగా సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించినట్లుగా తెలుస్తుంది. అయితే అనర్హత వేటు పడిన ఎమ్మెల్యేలకు పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించుకుంటామని హామీ ఇచ్చినట్లుగా సమాచారం. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలలో 9 మంది ఆదివారం సాయంత్రం జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఈ భేటీలో హాజరయ్యారు. ఇక స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఈ భేటీకి గైహాజరైనట్టుగా తెలుస్తుంది. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవల నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే అంటూ కూడా చూడొచ్చు. దీనిపై వివరణ ఇవ్వాలంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పారు. అయితే ఈ ఉప ఎన్నికలు వస్తే నష్టమా లాభమా అంటే నేనేమంటున్నా అంటే వీళ్ళ ఏంది అంటే వీళ్ళ పతారం మొత్తం పోతుంది, వీళ్ళ పని అయిపోయినట్టే, ఇంకా ముచ్చటే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వరకు కూడా మనం చూసినాం కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లలో కూడా ఉప ఎన్నికలు తథ్యం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా తలపట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. సో 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నికలు రాబోతున్నాయి. సో ఉప ఎన్నికలు అయితే తథ్యం, ఇది ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ యావత్తు సమాజం కూడా చెప్తున్న పరిస్థితి అర్థమైపోయింది. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు గెలిచిల్లో ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి ఫిరాయింపు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఏం చేసిళ్ళు అంటే వీళ్ళ యొక్క అక్రమాస్తులు కాపాడుకోవడానికి, వ్యాపార లావాదేవీల కోసం, దాంతోపాటు పదవుల కోసం, దాంతోపాటు పదవి లేకపోతే వీళ్ళు ఉండలేరు కాబట్టి ఎమ్మటే గోడ దునికిపోయారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత ఇక ఇక్కడ ఏమీ లేదు దోసుకోవడానికి దాచుకోవడానికి, ఇక మనం కాంగ్రెస్ పార్టీ పోవాలని వీళ్ళందరూ ఏం చేసిళ్ళంటే 10 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పోయిలు. ఇది వాస్తవమైన విషయం కాదు. లేదు మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినాం, లేకపోతే రేవంత్ రెడ్డి ఫండ్స్ ఇవ్వట్లేదు కాబట్టి మేము ఆయన ఇస్తా అన్నాడు అందుకే వచ్చినాం, లేకపోతే కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి సాధ్యం అంటే మెడల పూలదండాల బదలు వేరే పడతాయి, గుర్తుపెట్టుకోరి. గీ బద్మాష్ ముచ్చట్లు మాత్రం తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పకుర్రి, వాళ్ళు వినే పరిస్థితులలో కూడా లేరు. ప్రజలు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు, ప్రజలకు కూడా రియాలిటీ ఏంటో తెలుసు. కాబట్టి నేనేమంటున్నానంటే వీళ్ళ స్వార్థపూరితమైన స్వార్థ లాభాపేక్ష కోసం మాత్రమే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేలు. ఇక నేను పార్టీ మారలే, నేను కడిగిన శుద్ధపూసను అంటే ఇక డైలాగులు వేరే వస్తాయి, దాని మీద ఏం కాదు. ఇక నేనేమంటున్నానంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క స్వార్థపూరిత ప్రయోజనాల కోసం మాత్రమే పార్టీ మారి. అయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నికలు వస్తే తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట తల ఎత్తుకుంటారా తల దించుకుంటారా అంటే ఇక వాళ్ళకే అర్థం కావాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 10 మంది ఎమ్మెల్యేలకు సినిమా చూపెడతారు అంటున్న తెలంగాణ ప్రాంత ప్రజలు. ఎందుకు ఎట్లా అనేది కూడా నేను చెప్తా. ఈ 10 మంది ఎమ్మెల్యేలు గనక ప్రజాక్షేత్రంలోకి పోతే జరగబోయే పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ పరిస్థితులతో జరుగుతున్న వాస్తవాలు ఏంటి అనేది ఒక్కసారి మనం లోతుగా చర్చిద్దాం. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మార్పు వస్తుంది అన్నారు. ఏం మార్పు వచ్చింది? తెలంగాణ కన్నీటి గోద. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మార్పు పేరుతోనే హైడ్రా తెర మీదకి తీసుకొచ్చిళ్ళు, మూసి ప్రక్షాళన అన్నారు. దాంతో గిరిజన పాఠశాలలలో 95 మంది చనిపోయారు, ఆటో డ్రైవర్ల జీవితాలు ఆగమైపోయినాయి, నిరుద్యోగుల ఉసురు తగులుతున్నది, దాంతో పాటు రైతుల ఆర్తనాదాలు వినబడుతున్నాయి, నిజమైన నికార్సైన జర్నలిస్టుల జీవితాలతో ఆడుకున్నారు. దాంతో పాటుగా అనేక మందిని కూడా బెదిరించిలు, హైడ్రా పేరు చెప్పి పూర్తి స్థాయిలో కూడా సుక్కలు చూపించిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ 6 గ్యారంటీలు 13 అంశాలు అవి పక్కన పోతే అవి పాతరేసి ఇవన్నీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టి నరకం చూపెట్టిల్లు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యి అని అంటే మాత్రం 3 సెర్ల నీళ్ళు తాగిస్తారు తెలంగాణ ప్రాంత ప్రజలు. సో అల్టిమేట్ గా 10 స్థానాలలో ఉప ఎన్నికలు జరిగితే 10కి 10 బీఆర్ఎస్ ఖాతాలో పడాల్సిందే, ఎందుకంటే అది వాళ్ళ ఖాతా. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో ఇప్పటికే ఒక జపంగా మారిపోయింది KCR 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 KCR. ఇంతకు మించిన ఒక మాట వస్తానని అడగండి. ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు అధికారంలో ఉండడాన్ని మాత్రం ఎవరు జీర్ణించుకోవట్లేదు. ఇది వాస్తవమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది క్లారిటీగా కుండబద్దలు కొట్టే విషయం అనే విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. సో తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీ చేతికే ఆయుధాన్ని ఇచ్చా, మీ చేతిలోనే ఆయుధం ఉంది. ఓటు అనే ఒక ఆయుధంతోని కాంగ్రెస్ పార్టీని మీ గ్రామాలు మీ నియోజకవర్గాల పొలిమేరలు దాటి తన్ని తన్ని తరిమి పెట్టండి ఓటు అనే ఆయుధంతోని. ఉప ఎన్నికలు వస్తున్నాయి, ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది, ఉప ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఉప ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలతోనూ వస్తాయా లేకపోతే ఇంకా ఇతర రాష్ట్రాలకు సంబంధించి కొన్ని చోట్ల ఉప ఎన్నికల్ని వారితో కలిపి వస్తుందా పక్కన పెడితే మాత్రం తెలంగాణలో ఒక ఊరటనిచ్చే అంశం ఇది. ఎందుకంటే పార్టీ మారడం అదేదో ఒంటి మీద సొక్కా మార్చినంత ఈజీగా మారుస్తున్నారు. ఆ నియోజకవర్గానికి సంబంధించి లక్షలాది మంది ఓటర్లు ఉంటారు, వాళ్ళ అభిప్రాయాన్ని పాతరేసి నియోజకవర్గాన్ని పాతరేసి వీళ్ళ ఇష్టానుసారంగా పార్టీ మారుతున్నారు. 10 మందికి 10 మందిని ఓడిస్తే తెలంగాణలో ఆ రోజు నిజమైన నిజమైన సంబరాలు జరుపుకోవడానికి తెలంగాణ ప్రాంత ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు. సో మొత్తానికి ఉప ఎన్నికలు తథ్యం అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోరి. ఇక ఈ విషయం ఇట్లుంటే ఇంకొక విషయాన్ని చూస్తున్నా, నాకు ఒక రకమైన బాధ అనిపించింది.